హలో అండి, ఈరోజు మీ ముందుకి మంచి ఫ్రైతో వస్తున్నానండి. ఫ్రై కర్రీ, అరటికాయ ఫ్రై అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చూడడానికి చక్కగా అందంగా కూడా కనిపిస్తుంది. మీకు అది స్పెషల్ ఏంటో చూపిస్తాను, మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. కావలసిన పదార్థములు: పచ్చి అరటికాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పోపు సామాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, నువ్వుల పొడి. ఇది ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మనం అరటికాయలు కట్ చేసి పెట్టుకుందామండి చిన్న ముక్కలుగా. సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్ వేడెక్కిపోయిందండి. పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేసుకుందామండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేసుకుందాము. సరిపడా సాల్ట్, కారము లాస్ట్లో వేసుకుందామండి. కారము, మిరియాల పొడి, చిటికెడు పసుపు వేసి కలుపుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయండి. అరటికాయలు ఇలా చిన్న ముక్కలు కోసుకోవాలండి, బాగుంటుంది చక్కగాన. మనం అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. చూడండి, వేసుకొని ఈ తడే సరిపోతుందండి. మనం నీటిలో ఎందుకు వేస్తామంటే ఇవి కమిలిపోకుండా ఉంటాయి, అంటే నల్లగా అయిపోకుండా ఉంటాయి. కట్ చేసిన ముక్కలు మనం కలుపుకొని చక్కగా మూత పెట్టుకొని మగ్గనిద్దామండి 2 నిమిషాలు. మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు కలిపితే సరిపోతుంది, వేగిపోతాయి. అరటికాయ ముక్కలు వేగిపోయాయండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. తర్వాత కొంచెం కారము, తర్వాత కొద్దిగా మిరియాల పొడి. కారం తక్కువగా వేసుకొని కొంచెం మిరియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత కాస్త నువ్వుల పొడి వేసి ఒకసారి కలుపుకుందామండి. కొంచెం మసాలా పొడి వేసుకుందామండి, బాగుంటుంది టేస్ట్.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఫ్రై ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం నువ్వుల పొడి వేసామండి, అరటికాయ ముక్కలు చిన్నగా కట్ చేసాము, దానికి నెయ్యి తగిలిస్తే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ ఫ్రై మీరు ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ చూడండి. ఫ్రెండ్స్, అరటికాయ నువ్వుల పొడి ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నాకు నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.